ఉంది, ఇరవై మూడు కోట్ల రూపాయలు నేను కట్టిన అధ్యక్ష. అదేవిధంగా అధ్యక్ష, Telangana sheep and goat development corporation cooperative federation limited, గొర్రెలు బర్రెలు మేము బాగా పంచినాం అంటుండు కదా, తొంభై రెండు కోట్ల రూపాయలు నేను చెల్లించిన అధ్యక్ష వీళ్ళు చేసిన పాపాలకు. అదేవిధంగా fishermen cooperative societies federation limited నూట ఇరవై ఐదు కోట్లతో నాకు అప్పచెప్తే ఈ రోజు అప్పు యాభై ఆరు కోట్లు ఉంది, దానికి అరవై తొమ్మిది కోట్ల రూపాయలు నేను కట్టిన అధ్యక్ష. అదేవిధంగా Telangana dairy development cooperative federation limited నూట ముప్పై రెండు కోట్ల అప్పుతో నాకు అప్పచెప్తే డెబ్బై తొమ్మిది కోట్ల రూపాయలు ఈ రోజు అప్పు ఉంది, యాభై మూడు కోట్ల రూపాయలు నేను తిరిగి చెల్లించిన అధ్యక్ష. అదేవిధంగా అధ్యక్ష, ఈరోజు టీజీ పోలీస్ హౌసింగ్ కార్పొరేషన్ అధ్యక్ష నూట అరవై ఎనిమిది కోట్ల రూపాయలతో నాకు అప్పు అప్పచెప్తే ఈ రోజు ఉన్న అప్పు ముప్పై ఏడు కోట్లు, అంటే నూట ముప్పై రెండు కోట్ల రూపాయలు నేను చెల్లించిన అధ్యక్ష. టోటల్గా ఒక లక్ష ఇరవై ఏడు వేల రెండు వందల తొమ్మిది కోట్ల రూపాయలతో ఈ పద్దెనిమిది కార్పొరేషన్లు నాకు అప్పచెప్తే ఈ రోజు ఉన్న అప్పు ఈ కార్పొరేషన్ల పేరు మీద ఒక లక్ష పదిహేడు వేల ఒక వంద తొమ్మిది కోట్ల రూపాయలు అధ్యక్ష. ఈ పదిహేను నెలల వీళ్ళు చేసిన అప్పులకు పదివేల ఒక వంద కోట్ల రూపాయలు ఈ పద్దెనిమిది కార్పొరేషన్లలో కట్టిన అధ్యక్ష. ఇంకా అయిపోలేదు అధ్యక్ష, ఇంకా ఉన్నది. అదేవిధంగా ఏవైతే ఎస్పీఎల్ కార్పొరేషన్ చేసే దాంట్లో ఇరవై ఎనిమిది రెండు రెండు వేల ఇరవై ఐదు నాటికి ఈరోజు Telangana state civil supplies corporation అధ్యక్ష, పౌర సరఫరాల శాఖ యాభై ఆరు వేల నూట నలభై ఆరు కోట్ల రూపాయలతో నాకు అప్ప అప్పు అప్పచెప్తే ఈరోజు మేము ఇన్ని చేస్తే కూడా యాభై ఏడు వేల ఎనిమిది వందల ఇరవై నాలుగు కోట్ల రూపాయలు ఉంది అధ్యక్ష. మేము ఆన్ టైంలో మేము చెల్లించినాం. అదనంగా మేము చేసిన అప్పు పదిహేడు వందల ఇరవై ఎనిమిది కోట్ల రూపాయలు అధ్యక్ష. అదేవిధంగా అధ్యక్ష, టీజీ రోడ్ ట్రాన్స్పోర్ట్ కార్పొరేషన్ పన్నెండు వందల డెబ్బై కోట్ల రూపాయలతో నాకు అప్పచెప్తే ఈ రోజు ఏడు వందల ముప్పై ఐదు కోట్ల రూపాయల అప్పు ఉంది అధ్యక్ష. అంటే ఐదు వందల ముప్పై ఐదు కోట్ల రూపాయలు నేను తిరిగి చెల్లించిన అధ్యక్ష. అదేవిధంగా జిహెచ్ఎంసి పదమూడు వందల ముప్పై రెండు కోట్ల రూపాయలతో నాకు అప్పచెప్తే ఈ రోజు వెయ్యి ఎనభై ఆరు కోట్ల రూపాయల అప్పే ఉంది అధ్యక్ష. అంటే రెండు వందల నలభై ఆరు కోట్ల రూపాయలు జిహెచ్ఎంసీలో వాళ్ళు చేసిన అప్పులకు నేను చెల్లించిన అధ్యక్ష. అదేవిధంగా dairy infrastructure corporate development fund నూట మూడు కోట్లతో నాకు అప్పచెప్తే ఈరోజు నూట ఇరవై తొమ్మిది కోట్లు అయింది అధ్యక్ష. ఇరవై ఆరు కోట్లు మేము ఇక్కడ పెరిగింది అధ్యక్ష. Telangana northern power distribution corporation limited అంటే విద్యుత్ సరఫరా చేసే నార్థన్ కార్పొరేషన్ అధ్యక్ష. నార్థన్ కార్పొరేషన్లో వాళ్ళు వాళ్ళు ఆ రోజు అప్పచెప్పింది పన్నెండు వేల ఐదు వందల నలభై నాలుగు కోట్లతో వస్తే ఈరోజు పదిహేడు వేల రెండు వందల కోట్ల రెండు వందల తొమ్మిది కోట్ల రూపాయలు మేము పెరిగింది అధ్యక్ష. నాలుగు వేలు మేము అదనంగా అప్పు చేసినాం అధ్యక్ష. టోటల్గా ఈరోజు మేం చేసిన అప్పులు అప్పులు అని మాట్లాడే దాంట్లో వీళ్ళు అన్ని తొంభై ఐదు వేల నాలుగు వందల అరవై ఒక్క కోట్ల రూపాయలతో మాకు అప్పచెప్తే ఒక లక్ష ఇరవై నాలుగు వేల పద్నాలుగు నాలుగు వందల తొమ్మిది పంతొమ్మిది కోట్ల రూపాయల అధ్యక్ష. మేము టోటల్గా వీ అన్నిటినీ దాదాపు ఈ పద్నాలుగు కార్పొరేషన్ల మీద మేము మేము అదనంగా చేసిన అప్పు ఇరవై ఎనిమిది వేల తొమ్మిది వందల యాభై ఏడు కోట్ల రూపాయల అధ్యక్ష. అదేవిధంగా అధ్యక్ష ఎనర్జీలో కూడా సేమ్ దీంట్లో ఇప్పుడు ట్రాన్స్కో కానీ లేకపోతే తెలంగాణ స్టా Telangana state power generation corporation కానీ, Telangana state southern power distribution కానీ, సింగరేణి కాలరీస్ కానీ, అదేవిధంగా జిహెచ్ఎంసీ కానీ వీటన్నిటిని లెక్కేసుకుంటూ వస్తే యాభై తొమ్మిది వేల నాలుగు వందల పద్నాలుగు కోట్ల రూపాయలతో వీళ్ళు అప్పచెప్తే ఈరోజు యాభై తొమ్మిది వేల తొమ్మిది వందల యాభై ఆరు కోట్ల రూపాయలు, ఐదు వందల నలభై మూడు కోట్ల రూపాయలు మాత్రమే పదకొండు కార్పొరేషన్ల మీద అదనంగా ఉంది అధ్యక్ష. మరి మాజీ ఆర్థిక మంత్రి గారు లక్ష యాభై ఎనిమిది వేల కోట్ల రూపాయలు మీరు అప్పులు చేసిందని అబద్ధాలు చెప్తుంటే